హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుజరాత్లో ఉన్నటువంటి నర్మదా నది ప్రక్కన ఉన్నటువంటి సబర్మతి ఆశ్రమానికి వచ్చాము. మోహన్ దాస్ కరంచంద్ అనే ఓ సామాన్య వ్యక్తి ఏ విధంగా మహాత్ముడయ్యాడు, దానికి అహ్మదాబాద్ ఎందుకు ఎంచుకొని దీన్ని సెంట్రలైజ్ చేసుకొని ఇక్కడ నుండి ఉద్యమాన్ని నడిపించాడు అనే పూర్తి వివరాలు ఇక్కడ గుజరాత్లో ఈరోజు మేము చూస్తున్నాము. మీరు భావితరాలకు మన జాతి పిత మహాత్మా గాంధీ అలాంటి ఎంతోమంది కృషితో మనకు ఈ స్వతంత్రాన్ని ఇచ్చిన విషయాన్ని తెలియజేయాలి. ఇప్పుడు ఉన్నటువంటి యువత కూడా తన కోసమే కాకుండా తన దేశం కోసం, తన వాళ్ళ కోసం ఏదైనా చేయాలనే తపనను, బాధ్యతను మీరు గుర్తించాలి, గుర్తు తీసుకురావాలి. ఇది ఒక పేరెంట్స్ తోటి మాత్రమే సాధ్యమవుతుంది. ఇట్లు మీ తోట పూర్ణచందర్రావు, PCR, Warangal, Telangana, India. జై భారత్.